Amaravati లో ఏ ఒక్కరికి అన్యాయం జరగనివ్వం, సీఎం చంద్రబాబు. రాజధాని కోసం Amaravati లో భూమి ఇచ్చిన ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగనీయమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. రాజధాని కోసం 53,748 ఎకరాల భూమి అందుబాటులో ఉందని వివరించారు. 8,278 ఎకరాల భూమిని మానిటైజేషన్ కోసం ఉంచామని స్పష్టం చేశారు. Amaravati రాజధాని భూములపై బుధవారం నాడు ఆయన శ్వేతపత్ర విడుదల చేశారు. గత ముఖ్యమంత్రి జగన్ ప్రజలను మోసం చేశారని సీఎం చంద్రబాబు వివరించారు. రాజధాని మధ్యన ఉండాలి అని అన్నారు. Amaravati లో ఇల్లు కట్టి అందరినీ నమ్మించాడు. సింగపూర్ క్యాపిటల్ రీజియన్ కాన్సెప్ట్ తర్వాత capital city, seed capital master plan ఇచ్చారు. 9 నగరాలతో రాజధాని నిర్మాణం ఉండాలని భావించాం. ప్రపంచ బెస్ట్ లివేబుల్ సిటీగా Amaravati ని చేర్చాలని అనుకున్నాం.
That is the fear, బాధ, ఆవేదన. But God is great.
సరే, రైతులకు సంబంధించి 10 సంవత్సరాలు యాన్యుటీ పీరియడ్ అయిపోయింది కదా, మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
అన్నీ ఆలోచిస్తామండి.
Sir, investor confidence
ఆలోచించి అందరితో మాట్లాడాక అందరి అభిప్రాయాలు తీసుకొని ఏం చేయాలో వాళ్ళకి న్యాయం చేస్తాం.
ఈ పునరుద్ధరణ పనులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి సార్?
నిన్నటి నుంచే స్టార్ట్ కావాలి, ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యేది లేదు, స్టార్ట్ చేయాలి. నేను అధికార యంత్రాంగానికి చెప్పాం, నారాయణ గారికి ఉన్నారు, they will start.
sir, investor confidence restore చేయడానికి ఏం చేయబోతున్నారు?
Sir ఇప్పుడు
1 minute, 1 minute please.
Sir, my name is Avinash Pujari from PTI. Sir, I have two questions for you. What was your targeted duration when you were in the government last time to deliver Amaravati as a Singapore model, and what is your target now, which you have given to your
ఆయన marketed all over the world about IT. Some companies have come, then ISB has come, then we started National Games, Gachibowli we started, then I considered Outer Ring Road, then airport, then Vanpic City. Always one by one, it all depends upon the, at that time, what is the investment it will come, how to promote, that is important for a city building. Creative way you have to move forward, not in a static way, or you can fix a building to construct, but not a city. One building you want to connect, what you need, one plan, money, one contractor. You can build 1 year, 2 years. It is not a building, it is a city promoted by various people. Has to build this city, not one person or one agency or one company.
సార్, ఫైనాన్షియల్ క్రైసిస్ కూడా చాలా పెద్ద ఎత్తున ఉంది.
Second question to you is, the farmer has given quite a land to you. So they agitated for the development of Amaravati, and many cases were booked on them. So will there be a call for it also?
No, what I'm saying, all cases unnecessarily harassment has been done towards them. We will review everything. We will do justice for them. And also 5 years they are on the roads to protect Amaravati. Ultimately, they begged people, they collected some funds, they sold some money, some properties, or with their earnings, they spent huge money for courts by engaging advocates.
Sir,
You know, judiciary also sometimes justice. We have to do something, then only justice will be done. They have done everything possible. Now how to protect them, we will protect.
CM sir, Vijay sir from ABP network sir. రెండు క్వశ్చన్ సార్. ఒకటి పొలిటికల్గా మీ విజన్ ఇప్పుడు అలాగే ఉంది, 2014 ఆ టైంలో ఎలా ఉందో అమరావతికి సంబంధించి ఇప్పుడు అలాగే ఉంది. కాకపోతే ఆ టైంలో మీకు ఎదురుదెబ్బ జరిగింది ఎలక్షన్స్లో. అంటే మిగతా ప్రాంతాల్లో వదిలేయండి, ఎక్కడైతే మీరు డెవలప్ చేయాలనుకున్నారో ఇక్కడే మీకు పార్టీ ఎదురుదెబ్బ తగిలింది. కానీ 5 ఏళ్ళు గడిచేసరికి ఒక ట్రెమెండస్ విక్టరీ అయితే వాళ్ళు మీకు ఇచ్చారు. అంటే ఈ ట్రాన్సిషన్ని మీరు ఎలా చూస్తున్నారు? మీ విజన్ని వాళ్ళు అప్పుడు అర్థం చేసుకోలేకపోయారా? రెండో క్వశ్చన్, మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడన్నా ఏదన్నా సుదూరకాలం కావచ్చు, మరొక ముఖ్యమంత్రి ఎవరైనా వచ్చి నేను రాజధాని తీసుకెళ్లి కడపలో పెడతాను, శ్రీకాకుళంలో పెడతాను అనకుండా లీగల్గా Amaravati ఏపీకి రాజధాని అన్నట్టు సిమెంట్ చేయడానికి లీగల్గా ఏదైనా అవకాశం ఉందా?
రెండో పాయింట్ ఎగ్జామిన్ చేయాలి. ఎవ్వరు కూడా మరీ ఇలాంటి మెంటల్ ఫెలోస్ వస్తే తప్ప ఇంతవరకు ఇండియా చరిత్రలో రాజధాని మారుస్తా అన్నాడు ఎవడు లేడు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరన్నా ఉన్నారా? నాకు తెలియదు, మీరు చెప్పాలి. నేను కూడా 45 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా, అట్ the helm of అఫేర్స్లో ఉన్నా, నేను ఎవరిని చూడలా. First time I'm seeing a different politician. మీరందరూ అర్థం చేసుకోవాలి, ఎవడు రాలా. అలాంటి తిక్క వాళ్ళ దగ్గర, పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలో ఆలోచించాలి ఇప్పుడు. Not only for Andhra Pradesh, it is a case study for the country. దేశానికి కూడా ఒక కేస్ స్టడీ ఇది ఇప్పుడు. రెండోది, ఓసారి బాధేస్తుంది, నా ఇంటెన్షన్స్ are good. ఓసారి నా ఇంటెన్షన్స్ ప్రజలు అర్థం చేసుకునేట్టుగా నేను చెప్పలేకపోవడం కూడా నా తప్పు కావచ్చు, లేకపోతే వాళ్ళు కూడా ఓసారి ఎమోషనల్గా డిస్టర్బ్ కావచ్చు. అల్టిమేట్గా రిజల్ట్ is same. నేను సఫర్ అయ్యా, రాష్ట్రం సఫర్ అయింది, అందరం సఫర్ అయ్యా. హైదరాబాద్ కూడా మీరు ఒకసారి చూస్తే, నేను ఆ రోజు 2004లో కానీ హైదరాబాద్లో కానీ కంటిన్యూ అయ్యింటే ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది అది.
మళ్ళా 10 ఏళ్లు పట్టింది. ఈ రాష్ట్రం కూడా 5 ఏళ్లు కానీ కంటిన్యూ అంటే కంటిన్యూటీ ఆల్వేస్ క్విక్ రిటర్న్స్ వస్తాయి, ఫాస్ట్ గ్రోత్ వస్తుంది, బెటర్ ఎకానమీ ఎస్టాబ్లిష్ అవుతుంది. అక్కడ గ్యాప్ అనేది కొంత నష్టం జరిగింది. కానీ నేను రిపెంట్ కావడం లేదు. నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తా. ఏది జరిగినా మళ్ళీ దాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ముందు తీసుకుపోవడం తప్ప వెనక్కి పోయే సమస్య ఉండదు.
Sir,
That is my determination.
Sir, Swiss challenge పద్ధతిలో
రాజధాని Amaravati అని చెప్పి హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం క్లియర్ జడ్జిమెంట్ ఇచ్చింది. దాని మీద లాస్ట్ గవర్నమెంట్ సుప్రీంకోర్టు వెళ్ళి ఛాలెంజ్ చేసింది. ఇప్పుడు దానికి సంబంధించిన పిటిషన్ మీద ఏం చెప్తారు?
అన్నీ కూడా లీగల్ హర్డిల్స్ అన్ని తప్పించి పాజిటివ్గా Amaravatiని నిర్మాణం చేయడానికి ఎలాంటి అవసరాలు ఉన్నాయో, ఎలాంటి అవకాశాలు అన్నీ ఉపయోగించి మళ్ళా ముందుకెళ్తాం. లీగల్గా ఏం చేయాలి, నేను ఇక్కడ మీకు స్పర్ ఆఫ్ the moment ఇచ్చేస్తా, ఇది విత్డ్రా చేస్తా అని కాకుండా లీగల్ ప్రాబ్లమ్స్ అన్ని సార్ట్అవుట్ చేస్తాం. త్యాగం చేసిన వాళ్ళపైన పెట్టిన కేసులు కూడా రివ్యూ చేస్తాం. అన్నీ చేసి మళ్ళా is out చేసి ఒక కండ్యూసివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి Amaravati పునర్నిర్మాణం ప్రారంభమవుతుంది, ముందుకు తీసుకెళ్తాం.
సార్, గతంలో మీరు రాజధాని స్టార్ట్ చేసినప్పుడు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ బాగుంటుందని స్విస్ ఛాలెంజ్ పద్ధతిలో ప్రాజెక్ట్ పెట్టారు ఒకటి తీసుకొచ్చి మనడం సిబిడి, సీడ్ బిజినెస్ డిస్ట్రిక్ట్ అని ఒకటి స్విస్ ఛాలెంజ్.
ఏది? Swiss challenge.
అది అట్లాంటిది ఏమైనా చేసే ప్లాన్ ఏమైనా చేశారా అట్లా?
అన్ని కూడా వర్కౌట్ చేయాలి. అప్పుడు కూడా స్విస్ ఛాలెంజ్ పెట్టింది ఒక సిటీని డెవలప్ చేయడానికి, ప్రపంచమంతా కూడా వెళ్ళి ప్రపంచంలో ఉండే బెస్ట్ కంపెనీస్ తీసుకొచ్చి డెవలప్ చేయడానికి పెట్టాం. ఇప్పుడు ఎందుకు ఈ ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది మనం ఆలోచిద్దాం. మంచి రోడ్డు వేయాలి.